అమ్మా, నీకు పెళ్ళైన తర్వాత తాళి లేదేమి?
ఏంది మోజీ, వినిపించలా.
నీకు పెళ్ళైన తర్వాత తాళి లేదేమి?
యాడా? ఆడా? ఆడికి ఆడ పెళ్ళి కావాలా, ఇది నిశ్చితార్థమైంది, ఎంగేజ్మెంట్ అంటారు.
పెళ్ళైన తర్వాత నాన్న ఈ గుడ్లు
నీ వాయిస్ సరిగా వినిపించట్లా మోజీ నాకు.
పెళ్ళైన తర్వాత నాన్న ఈ గుడ్లు వేసుకోడు కదా, వైట్ గుడ్లు వేసుకుంటారు కదా.
అందుకే ఇది పెళ్ళి కాదు కదా, పెళ్ళి కాదు కాబట్టి ఇలాంటి బట్టలు వేసుకొని ఉండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు అన్నట్టు పెళ్ళి అయితే ఎలాంటివి వేసుకుంటారు పెళ్ళి అప్పుడు?
ఉమ్. వైట్ గుడ్లు వేసుకుంటారు.
వైటియా?
ఆ, నాకు తెలుసు.
ఎట్ట తెలుసు నీకు?
మనం కూడా పెళ్ళికి పోయిన రోజు ఒక బాబుకి కరెంటు తగిలి ఆ రోజు
ఆ, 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 ఆ,
అది పోయి అందరూ ఆ గుడ్లే వేసుకుంటారు పెళ్లి రోజు.
ఆ, అవునవును, భలే కనుక్కున్నావు నువ్వు. బాగుందా ఫోటో? ఉమ్.
ఇది ఎక్కడ ఇది?
ఇది ఎక్కడంటే ఫోటో ఇంట్లోనే, ఇదంతా సెట్టింగ్ అంతా వాళ్ళు అలా తయారు చేసిస్తారు.
ఉమ్,
ఇది మేమేం ఇక్కడికి వెళ్ళింది కాదు, మేము ఇది ఎక్కడా అని అడుగుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఇది వాళ్ళు ఫొటోస్ తయారు చేసి ఇచ్చేవాళ్ళు, గ్రాఫిక్ చేసి ఇలా మనం ఎక్కడో ఉన్నట్లు అలా సెట్ చేసి ఇస్తారు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. కొత్త వాళ్ళని ఇలా చేస్తారా?
కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరికైనా సరే ఫొటోస్ అలా చేసిస్తారు.
ఉమ్,
అది ఈ షర్టు
సరే, బాయ్ బాయ్. ఉమ్,
నాన్నకి ఇంకా కూడా ఉంది.
అవునా?
ఉమ్,
ఎక్కడ? నెల్లూరులో?
ఉమ్, నెల్లూరులో ఉంది.
సరే, బాయ్ బాయ్.
దేనికి బాయ్?
వెళ్ళిపోతున్నా ఇంటికి.
ఏ ఇంటికా?
ఉమ్, మీ ఇంటికి.
ఏ ఇంటికా? ఈ ఇయర్ ఎంత చదువు? ఈ ఇయర్ ఎంత చదువు దూరా?
2017.
ఇటు పక్కకి రా.
27.
ఉండు ఉండు, ఉండు. ఇయర్ని ఎలా చదువుతావు చదువు?
2017.
ఇంకా ఏమంటారు? కరెక్టే. ఇంకా 2000.
2017.
Very good. ఇప్పుడు ఏ ఇయర్ మంది? ప్రజెంట్ ఏ ఇయర్? ప్రజెంట్ ఏ ఇయర్ జరుగుతుంది? నువ్వు డేట్స్ వేస్తావు కదా డైరీలో, మేడం వాళ్ళు రాసిస్తారు.
2025.
Very good. ఎంత?
2025.
ఆ, ఇంకా ఏమంటారు 2025ని?
500.
ఆహా. 2000.
2025.
అర్థమైందా? అప్పుడైంది మోజీ పెళ్ళ తెలుసా? మోజీ, ఎవరు బాగుండం మోజీ? నాకు తెలుసు మే, నువ్వు నాన్నే చెప్తావా?
కాదు, నాన్న చూస్తే నమ్మకమే.
నమ్మకం ఏంది? నాన్న చూస్తే నమ్మకం ఏంది?
నానే బాగలే.
ఆ,
నువ్వే బాగున్నావు తెల్లగా. ఇజ్జుడు నీది మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి.
అవన్నీ ఉంటే బాగున్నట్ట?
చీర మళ్ళీ తెల్లగా ఉన్నావు.
నాన్న కూడా బాగుల్లా?
కమ్మలు పింక్ వేసుకున్నావు, మ్యాచింగ్. బాగున్నావు తెల్లగా.
Thanks. నాన్న కూడా తెల్లగా ఉన్నా.
ఇద్దరు తెల్లగా ఉన్నారు.
మరి నాన్న బాగాలేదంటవే, తప్పు కదా, పాపం కదా, ఫీల్ అవ్వడా? ఫీల్ అవ్వడు నాన్న?
ఫీల్ అవుతుంది. ఇదిగో నాన్న నల్లగా అయిపోయింది, కర్రీగా.
ఎప్పుడు? ఇప్పుడా? తిరుగుతుల్లా పాపం.
అప్పుడు అప్పుడు చూడు ఎంత తెల్లగా ఉన్నాడు.
జాబ్ చేస్తా.
చూడు, స్మూత్ గా ముక్కు పట్టుకుని కింద
పట్టుకుంటే జారిపోతుంది ముక్క. ఏ నాకు జారలేదే, నువ్వు పెట్టు. ఆ, నీకు జారిందా?
నేను వరకు నేను అంటున్నా.
సరే సరే. నా ముక్కు జారలా? పెట్టు.
నీ బుక్కు కూడా జారి.
జారిందా? సరే సరే. లేదులే, నీ నాన్న ముక్కు నానే ఇష్టం.
కాదులే.
ఇంకేంటో?
ఇదే బాగుంది.
మీ నాన్న ఫీల్ అవుతుడు, అనకూడదట. నాకు ఇష్టం నాన్న.
ఈమె బాగుంది, ఆయన బాగున్నాడు.
ఆ, ఈమె ఆయన ఆయన అనొచ్చా? ఏమనాలా?
అమ్మ బాగుంది, నాన్న బాగున్నాడు.
ఆ, అట్లా అనాలా. ఇద్దరు బాగున్నారు.
ఇద్దరు బాగున్నారు. ఇక్కడ ఇంత తెల్లగా ఉన్నావు చూడు, నల్లగా అయిపోయావు.
అవునా?
ముక్కు చూడంత నల్లగా అయిపోయింది, తెల్లగా ఉన్నది ఈడ.
ఫొటోస్లో అట్టే ఉంటారు మోదీ, రియల్ ఫేస్ ఇదే.
అవునా?
ఆ ఫొటోస్లో వాళ్ళు తెల్లంగా ఎంత తెల్లంగా అయినా చేస్తారు, అసలు కలరు అసలు మొహం ఇదే.
నీకు చెప్పానా, పెళ్ళైన తర్వాత కూడా.
ఆ. ఏందోనండి పాప ఈరోజు ఉదయాన్నే లేచి మా పెళ్ళిది, పెళ్ళిది కాదు ఇది ఎంగేజ్మెంట్ది, ఇది తెచ్చి, ఈ ఫోటోలు తెచ్చి, నీ పెళ్ళి ఎప్పుడైంది, నీ మెళ్ళ తాళలేదు, అప్పుడు భలే ఉండవు, నాన్నకన్నా నువ్వు బాగుండు, ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అన్నీ అడుగుతా ఉంది ఈరోజు.
చూడండి ఈ వీడియోని. ఓకే.